ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మిర్చి రైతులకి ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పది లక్షల ఎకరాల వరకు మిర్చి సాగు చేస్తున్న రైతులకి ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. ఎందుకనంటే ఏకవార్షిక పంటలలో అత్యధిక పెట్టుబడులు పెట్టి అత్యధిక పురుగు మందులు, తెగు మందులు కొట్టే పంట ప్రధానంగా మిర్చి. డిమాండ్ ఉన్న పంట కూడా మిర్చి. ఇప్పుడున్న వ్యవసాయంలో ఏకవార్షిక పంటల్లో ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ మెరుగ్గా ఉండి ఖచ్చితమైన కొనుగోలు వ్యవస్థ ఏర్పరచుకున్న పంట మిరప, ఎండు మిరప. కాబట్టి ఈ ఎండు మిరపలో ఖర్చు తగ్గించుకోవటం కోసం, తెగుళ్ళని పురుగుల్ని అరికట్టడం కోసం తక్కువ ఖర్చులో వ్యవసాయం చేయటానికి ఈ పుస్తకం ఎంతో ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న బయలాజికల్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా మిరప పండించటం ద్వారా మంచి ఆర్థిక ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ స్క్రోల్ చేయటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకవార్షిక పంటలలో అత్యధిక లాభసాటి, అత్యధిక వ్యయ ప్రయాసాలు, ఎక్కువ తెగుళ్ళు, ఎక్కువ పురుగు మందు పురుగులు ఆశించి మంచి దిగుబడులు తీయటం కోసం అవకాశం ఉండి మంచి లాభాలు ఆర్జించడం కోసం అవకాశం ఉన్న పంట ఎండుమిరప. మన తెలుగు రాష్ట్రాల్లో గత నలభై సంవత్సరాల నుంచి ఈ పంటని పండిస్తూ ప్రపంచ మార్కెట్కి ఎక్స్పోర్ట్ అవకాశాలు కలిగి రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది రైతులు సాగు చేస్తూ పది లక్షల ఎకరాల విస్తీర్ణంతో ప్రతి సంవత్సరం సాగు చేస్తున్న ప్రధాన పంట ఎండుమిరప. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత నలభై సంవత్సరాల నుంచి ఈ పంటను సాగు చేస్తూ సంవత్సరం సంవత్సరం విస్తీర్ణం పెంచుకుంటూ మనం చేసిన ఉత్పత్తి ప్రపంచ దేశాలకి ఎగుమతి చేసే స్థాయికి వచ్చిన పంట ఈ మిరప పంట. పండించిన పంటకి ఖచ్చితమైన మార్కెట్ అవకాశాలు కలిగి ఉన్న పంటల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా చెప్పుకుంటే మిరప. దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కానీ, స్టోరేజ్ వ్యవస్థ కానీ బలంగా వేళ్ళు అనుకుని తెలుగు రాష్ట్రాల గ్రామీణ ఆర్థిక స్థితిగతుల్ని ప్రభావితం చేసే పంటగా ఈ మిరప పంట, ఎండు మిరప పంట ఎదగటం జరిగింది. అయితే ఇందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగు చేస్తున్న ఈ మిరప పంటలో అత్యధిక తెగుళ్ళు, అత్యధిక పురుగు ఆశించే పంట కూడా ఇదే. చాలా సునిశ్చితమైన పంట కూడా ఇది.
కాబట్టి ఈ పంటలో మిగిలిన పంటల కంటే, మన తెలుగు రాష్ట్రాల్లో పండించే ఇతర పంటల కంటే ఎక్కువ సాగు వ్యయాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతున్న రైతులు పంట పండించడంలో అత్యధిక సాగు ఖర్చుని పెడుతున్న పంట కూడా ఇది. అయితే ఈ పంట వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల ఒక సంవత్సరం బ్రహ్మాండంగా పండుతుంది, ఒక సంవత్సరం ఆర్థికంగా నష్టపోతున్నారు. అది తెగుళ్ళ వల్ల కానీ, పురుగుల వల్ల కానీ, వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, తుఫాన్ల వల్ల కానీ, ఎల్నినో ఎఫెక్ట్ వల్ల కానీ, ఏదైనా కానీ ఒక లక్ష మంది రైతులు ఈ మిరపను పండిస్తే లక్షలో లాభదాయకంగా ప్రతి సంవత్సరము లాభ ఈ పంట నుంచి లాభాలు తీసుకునేది నలభై శాతం మంది రైతులు మాత్రమే ఉంటున్నారు. మిగిలిన అరవై శాతం మంది నష్టపోతున్నారు. ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే నష్టం అని అంటే ప్రతి సంవత్సరం ఒక రైతుకే వస్తుందనంటే రావట్లేదు. ఈ సంవత్సరం లాస్ పోయిన రైతు నెక్స్ట్ ఇయర్ లాభం పొందుతున్నాడు, ఈ సంవత్సరం లాభం పొందిన రైతు నెక్స్ట్ ఇయర్ లాస్ పోతున్నాడు. అది వాతావరణంలో మార్పులు కానీ, అతను పండించే టైంలో పురుగు ఉధృతి, తెగులు ఉధృతి, అనుకోకుండా వచ్చిన తుఫాన్ల వల్ల కానీ, ఇలా ఏదో ఒక ప్రతిబంధకం వల్ల ఖచ్చితంగా ఒక పది సంవత్సరాలు మిరప పండిస్తుంటే ప్రతి సంవత్సరాలు మిరప నుంచి లాభం పొందే రైతు ఒక్కడు కూడా లేరు ఈ తెలుగు రాష్ట్రంలో. ఒక సంవత్సరం లాభం, ఒక సంవత్సరం లాసు, ఒక సంవత్సరం లాభం, ఒక సంవత్సరం లాసు, అలా లేకపోతే టూ ఇయర్స్ లాభాలు, ఒక సంవత్సరం నష్టం, ఇలా ముందుకెళ్తున్నారు. కాబట్టి నలభై సంవత్సరాల నుంచి పండిస్తున్నా కానీ రైతుల స్థితిగతుల్లో, ఈ మిరప పండించే రైతుల స్థితిగతుల్లో అమోఘమైన మార్పులు అనేవి ఇప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో సాధించడం సాధ్యం కాలేదు. ఏదైనా ఒక మెకానిక్ షెడ్ కానీ, లేకపోతే ఒక ఏదైనా ఒక బిజినెస్ కానీ, తర్వాత ఇంకొకటి కానీ, ఒక సంవత్సరాల తరబడి ఒకే పని చేసినప్పుడు దాని మీద వృద్ధి రేటు సాధించడం జరుగుతుంది. అలానే మిర్చి రైతులు సంవత్సరాల తరబడి ఆ పంటను పదేళ్ల నుంచి సాగు చేస్తున్నా కానీ ఆ పంటలో వచ్చిన ప్రాఫిట్స్ తోటి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బలంగా పెరిగిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం కోసం మరియు రా మారుతున్న కాలమాన ప్రమాణాల ప్రకారము మనం ఈ పంటలు పండించడంలో పండించడం కోసం వాడుతున్న రసాయన పురుగు మందుల వల్ల దాన్ని తెగుళ్ళు, పురుగులు రెసిస్టెన్స్ పెంచుకొని పంటని ఆశించడం ఎక్కువ కావటం వల్ల రకరకాల పురుగు మందులను ఇంకా అధిక మోతాదులో కొట్టడం వల్ల మనం పండించిన పంట ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఈ క్రిమిసంహారకాల వాడకం వల్ల ఆయా దేశాలు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఆ పరిస్థితి ఎదుర్కొంటున్నారు రైతులందరూ కూడా. గత మూడు నెలల నుంచి మిరప ఎక్స్పోర్ట్స్ని ప్రభుత్వం బ్యాన్ చేయడం జరిగింది. అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఆర్డర్స్ ఉన్న కంపెనీస్ ఎక్స్పోర్ట్ చేస్తే కూడా మెటీరియల్ రిజెక్ట్ అయ్యి మళ్ళా మన దేశానికి రావటం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో మరి ఎక్స్పోర్ట్ చేయకుండా లేకపోతే పంట పండించకుండా ఉండటం రైతుకి సాధ్యం కాదు. పంట పండిస్తేనే కుటుంబం వెళ్ళే పరిస్థితి ఉంది. మరి ఎలా ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసిన వస్తువులు మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మరి మన దేశీయ అవసరాలకు పండించేది ఒక తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం పండించే ఉత్పత్తి దేశీయ అవసరాలకు సరిపోతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ మిర్చి పండిస్తున్నారు. దేశంలో కాంపిటీషన్ పెరిగిపోతుంది. మరి ఏదో ఒక రకంగా ఎక్స్పోర్ట్ సా ఎక్స్పోర్ట్ని ఫ్రీక్వెంట్గా ఎక్స్పోర్ట్ చేసే అవకాశాన్ని మెరుగుపరుచుకుంటే మాత్రమే ఈ మిర్చి పంట నుంచి రైతులకి లాభాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అందుకని ప్రపంచ దేశాలు ఈ క్రిమిసంహారకాలని కొట్టిన ఉత్పత్తుల్ని తినడానికి ఇష్టపడినప్పుడు వాళ్ళ డిమాండ్కు తగ్గట్టు ఉత్పత్తిని మనం సాధించి చేసి ఎక్స్పోర్ట్ చేసుకోవడం ద్వారా అధిక ఆదాయం పొందడానికి అవకాశాలు ఉంటాయి. అధిక ఆదాయం పొందే అవకాశాల్లో ఈ సేంద్రియ వ్యవసాయం బయలాజికల్స్ తోటి జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలను ఉపయోగించి మిర్చి పండించడం ద్వారా మనము అధిక ఆదాయాన్ని పొందవచ్చు. మన ఎక్స్పోర్ట్ చైన్ని సంవత్సరాల తరబడి క్యారీ చేసి లక్షల మంది రైతులు ఉపాధి పొందవచ్చు. కాబట్టి ఈ మిర్చి గురించి సేంద్రియ వ్యవసాయంలో మిరప ఎలా పండించాలనే దాని మీద వీడియోస్ చేయటం జరుగుతుంది. ప్రధానంగా మిరప పంట వేయాలనుకున్న రైతులు మొదటగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సేంద్రియ వ్యవసాయంలో అసలు ఆ పంటని పండించడానికి ముందు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, ముందు చేయాల్సిన పనులు ఏంటి అనేది ఈ మిరప పంట గురించి చెప్పేటప్పుడు దీన్ని ఒక నాలుగు భాగాలుగా సేంద్రియ వ్యవసాయంలో మిరప ఎలా పండించాలనేది ఒక నాలుగు భాగాలుగా వివరించి చెప్పడం జరుగుతుంది. రోజుకు ఒక భాగం ప్రకారం ఓవరాల్గా దుక్కిని రెడీ చేసుకునే కాడి నుంచి, నారుమట్లు పెంచుకునే కాడి నుంచి, ప్రధాన పొలంలో ప్లాంటేషన్ చేసి చేసుకునే కాడి నుంచి, తర్వాత పంట పూత దశ, డ్రైయింగ్ పీరియడ్ అంటే ఎండబెట్టే దశ, కోతలు, తర్వాత స్టాక్ పాయింట్, ఇలా అన్ని దశల గురించి ఒక నాలుగు వీడియోల్లో మీకు చెప్పడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.